అందరికీ నమస్కారాలు. నా పేరు కావూరు వరలక్ష్మి, ఎస్సీ సంక్షేమ సంఘం స్టేట్ లీడర్ని, అలాగే R T I state legal adviser, social యాక్టివిస్ట్ని, Good Care Helping Society and old age home ఫౌండర్ని. అలాగే మా బొమ్మూరు, మా సొంత ఊరు బొమ్మూరు. ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత వచ్చి ఇక్కడ మేము నివాసం ఏర్పరచుకున్నాం. మా సొంత ఊరు ఇక్కడ సామా ఎస్సీ సామాజిక వర్గం ఎక్కువ ఉండే ఏరియా. అందువల్ల ఏంటంటే ఇక్కడ దళితులకు సంబంధించిన బరియల్ గ్రౌండ్ ఉంది. దాన్ని ఇక్కడ లేఅవుట్ వారు చెరుకూరి, ఏం పేరమ్మా, బాబు కంటిపూడి కంటిపూడి బాబీ గారేమో లేఅవుట్ వేశారండి. మరి అది డిటిసిపిఓ సోషల్ మన పంచాయతీ అప్రూవ్లో తెలియదండి. వేసిన దాన్ని వాళ్ళు రోడ్డును చూపించాల్సింది, రోడ్డుకు చూపించాల్సిన రోడ్డుని మానేసి, లేఅవుట్లో చూపించాల్సిన రోడ్డుని మానేసి బొమ్మూరు పంచాయతీ సంబంధించింది, అలాగే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన బరియల్ స్థలంలోని వచ్చి రోడ్డును చూపిస్తున్నారు. వాళ్ళు దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై అడుగులు రోడ్డు ఎస్సీ స్థలాన్ని రోడ్డుగా చూపిస్తున్నారు. రోడ్డు స్థలాన్ని వాళ్ళు ఆక్యుపై చేసి లేఅవుట్లో లేనిదాన్ని అది రోడ్డుగా వాళ్ళు పొజిషన్ తీసుకొని సామాజిక మా ఎస్సీ వర్గానికి చెందిన బరియల్ స్థలాన్ని రోడ్డుగా వాళ్ళు డెవలప్ చేస్తున్నారండి. అది స్థలాన్ని ఆక్యుపై చేసి ఈ విషయంలో మేము ఇప్పుడు ప్రజెంట్ కలెక్టర్ గారు కూడా లెటర్ ఇవ్వటం ఇవ్వడం జరిగిందండి. మార్నింగ్ నుంచి మేము అడుగుతున్న అడిగితే పంచాయతీ వారికి కూడా సదరు బొమ్మూరు పంచాయతీ వారికి ఫోన్ చేసి అడగగా కొత్త సెక్రటరీ గారు నేను ఇప్పుడు కొత్తగా వచ్చానండి, నాకు తెలియదండి, కాగితాలు వీళ్ళు పట్టుకొని రమ్మని పంచాయతీ లేఅవుట్ లేఅవుట్ వారికి తెలియజేశారంటండి. లేఅవుట్ వారు ఏమో పంచాయతీ కాగితాలు పంచాయతీలో సబ్మిట్ అయ్యి డిటిసిపి ఎక్కడ అప్రూవల్ తీసుకున్నా సరే సంబంధించిన కాగితాలు బొమ్మూరు పంచాయతీ వారికి చెయ్యి సమర్పించాలి. రెండో విషయం ఏంటంటే లేఅవుట్ వేసిన తర్వాత దీనికి సంబంధించిన మంచి చెట్లు అన్ని కూడా పంచాయతీ సెక్రటరీ గారి ఆధీనంలోనే జరుగుతాయి. కాబట్టి మరి పంచాయతీ సెక్రటరీ గారు ఈ విషయంలోనే కొంచెం యాక్షన్ తీసుకొని దీని విషయంలో శ్రద్ధ తీసుకొని మా స్థలాన్ని మాకు అప్పచెప్తే చాలు. లేఅవుట్ సంగతి తర్వాత మా పం మా ఆక్యుపై చేసిన మా బరియాలు ఆక్యుపై ఎస్సీ సామాజిక వర్గ సంఘానికి సంబంధించిన బరియాలు ఆక్యుపై చేసిన స్థలాన్ని మాకు అప్పచెప్పాలని మీడియా మిత్రుల పరంగా అందరి తరపున కోరుకుంటున్నాం. జై భీమ్, జై బాబు జగజ్జీవన్ రావు.
జై బాబు జగన్.
అండి చేసడితే నేను ఎంపీడీఓ ట్రైనింగ్ లో ఉన్నానండి, రావడానికి అవ్వదని చెప్పి పంచాయతీ శానిటరీ ఇన్స్పెక్టర్ గారు మధు అన్న అతన్ని పంపించారు. అతను చూసి ఇగోండి ఈ అబ్బాయి వచ్చి చూపిస్తే చూపిస్తే వచ్చి కాగితాలు ఏమున్నాయి మా దగ్గర, ఏం కాగితాలు లేవు, కాగితాలు మీ దగ్గర ఏమున్నాయి పట్టుకొని పంచాయతీకి రండి అని తెలియజేశారంటండి. ఇప్పుడు మీ ఎదురుకుంటే మేము ఫోన్ చేశాం సార్. చేస్తే అది చెప్తానండి, పంచాయతీ పట్టుకున్నారండి, పంచాయతీ వాళ్ళకి అప్రూవల్ ఇచ్చారు, అన్ని కాగితాలు ఉంటాయి కదండి ఒకళ్ళ కాపీ.
అంటే ప్రజా సమస్యలు ఎక్కడున్నా కానీ మేము ప్రతి ఒక్కరికి సహాయపడే విధంగా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అణగబడినటువంటి వర్గాలకు సహాయం చేస్తూ అటువంటి రీతిలో ఈరోజు ఒక శ్మశాన వాటికని ఒక మన బాబీ గారు అనేటువంటి చౌదరి గారు అనేటువంటి ఆయన అప్రూవల్ లేకుండా మా స్థలాన్ని కబ్జా చేసి ఆయనకు ఉన్నటువంటి లేఅవుట్లో ఉన్నటువంటి రోడ్డుని చూపించకుండా మా ఎస్సీ వర్గానికి సంబంధించినటువంటి ఈ దళితులకు సంబంధించినటువంటి ఈ శ్మశాన వాటికని ఇరవై అడుగులు ఆక్రమించి రోడ్డుని చూపిస్తున్నారు. ఈ విషయంలో మా దళితుల పట్ల అన్యాయం జరుగుతుంది కనుక మా యొక్క శ్మశాన వాటికని ఎవరైతే కబ్జా చేశారో వాటిని మాకు పునరుద్ధరించి ఆ శ్మశాన వాటికని మాకు అప్పచెప్పాలని మేము కోరుకుంటున్నాం. ఈ విధంగా దళితులందరూ కూడా కలిసి ఏకదాటిపై ఉన్నాం కనుక ఈ యొక్క ఈ టీవీ రిపోర్టర్లు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ యొక్క సమస్యను మాకు పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం. జై భీమ్, జై జై బాబు జగజ్జీవన్ రావు.
భవిష్యత్ పోరాటం ఏం చేస్తారు?
కలెక్టర్ గారి దృష్టిలో
భవిష్యత్ పోరాటం అండి. భవిష్యత్తులో మేము ఈ అమర నిరాహార దీక్ష చేసి మా యొక్క స్థలాన్ని మేము మా కాపాడుకుని పది మందికి సహాయపడి పడే విధంగా మేము ఉంటామని ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం.
ఇక్కడ మాకు చాలా అన్యాయం జరుగుతుంది. ఏదైతే ఇక్కడ కంటిపూడి బాబీ అన్న చౌదరి గారు లేఅవుట్ వేసి మా ఎస్సీలకు సంబంధించిన శ్మశాన వాటికిని ఆక్రమించుకోవడం అన్నది చాలా బాధాకరంగా ఉంది. దీని మీద మేము అందరం నిరాహార దీక్షకు దిగుతాం. కలెక్టర్ గారికి వీళ్ళందరికీ కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది. ఈ సమస్యని మీరు త్వరగా పరిష్కరిస్తారని మీడియా పూర్వకంగా చెప్తున్నాం.
రీసర్వే చేయించండి.
వెంచర్ రీసర్వే చేయండి.
వేళ మేము ఈ గ్రామ అదే దళితులం. మా శ్మశాన వాటికని ఆక్రమించుకున్నారని మాకు అనిపిస్తుంది. ఆక్యుపై చేసుకుని మట్టి వేశారు ఇరవై అడుగులు. దీన్ని ఒకసారి వె- వెంచర్ని మొత్తం రీసర్వే చేయాలని కోరుకుంటున్నాం. మా సైట్ మాకు అప్పచెప్పాలని.